నమస్తే అండి. మన ఇండియాలోనే టాప్ బిజినెస్ మ్యాగ్నెట్స్ ని ప్రచురించే ఫోర్బ్స్ జాబితాలో చోటు సంపాదించుకున్న Sai properties and projects limited అధినేత శ్రీ చామకూరి శ్రీనివాసరావు గారిని ఈ రోజు విజయవాడలో కలవడం జరిగిందండి. కోట్లకు మెట్లు ఎర్రచందనం చెట్లు అనే కాన్సెప్ట్ తో వీళ్ళు ఒక కొత్త ప్రాజెక్ట్ అయితే తీసుకొచ్చారండి. నల్లమల్ల ఫారెస్ట్ ఆనుకున్నటువంటి కడప, కర్నూలు, చిత్తూరు, ప్రకాశం, గుంటూరు జిల్లాల్లో వీళ్ళైతే ఈ ఎర్రచందనం చెట్లను పెంచడం జరుగుతుందని, అది కూడా లీగల్ గా ప్రభుత్వానికి సంబంధించినటువంటి అన్ని రకాల అనుమతులతో ఈ ఎర్రచందనాన్ని అయితే సాగు చేసి పండిస్తున్నారటండి. ఏదో పుష్ప సినిమాలో చూపించినట్టు ఇదైతే ఇల్లీగల్ కాదండి. సాయి ప్రాపర్టీస్ వాళ్ళు దాదాపు కొన్ని వేల ఎకరాల్లో ఈ ఎర్రచందనాన్ని సాగు చేస్తూ అనేక రకాల వెంచర్లు వేసారటండి. ఆ వెంచర్స్ లో యూనిట్స్ చొప్పున మనం అయితే భూమి కొనుక్కోవచ్చటండి. ఒక ఎకరానికి 4 యూనిట్లుగా ఉంటాయని, ఒక్కొక్క యూనిట్ 8 లక్షల వరకు ఉంటుందని, ఆసక్తి గల రైతులు ఈ ఎర్రచందనం గల నేలలో పెట్టుబడి పెడితే ఇది భవిష్యత్తులో 11 నుంచి 12 సంవత్సరాల తర్వాత ఈ ఎర్రచందనం కోట్లలో ఉంటుందటండి టన్ను ఒకటి. అయితే ఈ ఎర్రచందనం నుంచి వచ్చే లిక్విడ్ 2,50,00,000 ఉంటుందంటండి లీటరు. ఈ ఎర్రచందనం నుంచి వచ్చే ఆయిల్ ని జపాన్ దేశంలో న్యూక్లియర్ రియాక్టర్ లో రేడియో ధార్మికత తగ్గించడానికి కూలెంట్ గా ఉపయోగిస్తారటండి. అందువల్ల ఇది చాలా రేట్ ఎక్కువ ఉంటుందట. అలాగే చైనా దేశంలో ఎర్రచందనంతో చేసిన బొమ్మలు అవి ఉండడం వల్ల వాళ్ళు అదృష్టంగా భావిస్తారటండి. మన ఆంధ్రప్రదేశ్ లోనే తప్ప ఇంకా ప్రపంచంలో ఎక్కడా పండినటువంటి ఈ ఎర్రచందనాన్ని దాదాపు 180 దేశాలు ఎగుమతి చేసుకుంటాయంటే నమ్మరు. ఈ ఎర్రచందనం చెక్కతో సంగీత వాయిద్య పరికరాలు, అలాగే చెక్క బొమ్మలు, అనేక రకాల కాస్మెటిక్స్, సుగంధ ద్రవ్యాలు, ఎన్నో రకాల మెడికల్స్ కి అయితే ఇది ఉపయోగపడుతుంది.